వ్యూవర్స్, మనం వచ్చేసి ఎలుక ఏనుగు అనేటువంటి FIRST LANGUAGE TELUGU చూస్తున్నాము. TELANGANA GOVT. అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో జంతువులు ఉండేవి. వాటితో పాటు ఎలుక ఏనుగు కూడా ఉండేవన్నమాట. ఎలుక ఏనుగుతో సోపతి చేయాలనుకుంది. సోపతి అంటే దోస్తానా, ఫ్రెండ్షిప్ చేయాలనుకుంది. కానీ ఏనుగు లెక్క చేయలేదనమాట. ఎలుకను వచ్చేసి నువ్వేంది నాతో స్నేహం చేసేది అని చెప్పేసి తోసేసింది. ఒకనాడు ఏనుగు వేటగాడి వలలో చిక్కుకుంది. వలలో చిక్కుకున్న భయంతో వణికిపోతూ ఉందన్నమాట ఆ యొక్క ఏనుగు. అంతలో అటువైపు ఎలుక వచ్చింది. వలలో చిక్కినటువంటి ఏనుగును చూసింది. దాన్ని కాపాడాలనుకుందనమాట. ఎందుకంటే దోస్తానా చేయాలి కాబట్టి. వెంటనే వలను కొరికింది. ఏనుగును అపాయం నుండి తప్పించింది. ఏనుగుని కాపాడిందనమాట. ఏనుగు తన తప్పు తెలుసుకున్నది. ఎందుకంటే దోస్తానా ఎందుకు చేయాలని అనుకునిందంటే ఎలుకేంటి చిన్నది, దాంతో ఏంది నేను స్నేహం చేసేది అని అనుకుందనమాట. కానీ చూడండి, భగవంతుడు చూడండి ఎలా దాన్ని వచ్చేసి ఎలుక చేతే కాపాడబడ్డదనమాట ఆ యొక్క ఏనుగు. ఏనుగు తన తప్పు తెలుసుకుంది. చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా ఎవరి గొప్ప వారిదేనని తెలుసుకుందనమాట. కాబట్టి ఏనుగు వచ్చేసి పెద్దదిగా ఉంటే ఏముంది, ఎలుక చిన్నదిగా ఉంటే ఏముంది, వాళ్ళ వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనేటువంటిది ఉంటుందన్నమాట. ఆ యొక్క టాలెంట్ని గుర్తించాలే కానీ మనం వచ్చేసి నువ్వు చిన్నవాడివి, నువ్వు పేదవాడివి, నువ్వు పనికిరాని వాడివి అలాంటివి ఆలోచించకుండా మనం వచ్చేసి అలాంటివి ఆలోచించకూడదు స్నేహం చేసేటప్పుడు. ఇక్కడ వచ్చేసి ఏనుగు తన తప్పు తెలుసుకుంది. చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా ఎవరి గొప్ప వారిదేనని తెలుసుకుందనమాట. ఎలుకని మెచ్చుకుంది. నన్ను శభాష్, నన్ను కాపాడావు అని చెప్పేసి కృతజ్ఞత చెప్పిందనమాట. అప్పటి నుండి ఎలుక ఏనుగు ఐక్యతతో ఉన్నవి. వీటిని చూసి అడవిలోని జంతువులు కూడా ఐక్యతతో ఉండసాగాయి. ఆ తర్వాత ఎలుక ఏనుగును చూసి కూడా మిగిలిన జంతువులు కూడా వచ్చేసి స్నేహంగా ఉండాలి అనేటువంటిది నేర్చుకున్నాయన్నమాట. ఈ విధంగా మనం కూడా పిల్లలందరూ ప్రతి ఒక్కరితో స్నేహం అనేటువంటిది చేయాలి అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనం తెలుసుకున్నాము. ఎలుక ఏనుగు 5.